నీలిరంగు జెండా కింద నా చెల్లెమ్మ అంటే ఏకం గారా? మన గ్రామాలలో పోయి ఎందిరో రైతన్నా ఎక్కెక్కి ఏడుస్తావు, కష్టాలకు కన్నీళ్లకు కారణమైనొల్ల బండి కొయ్యి అందుకొని అన్నావో రైతన్నా, దండుగట్టి దంచురో అన్నావో రైతన్నా అని రైతుల గురించి చెప్తే ఏకం గారా? బండా మీద బట్టాలు తికే, బండా మీద బట్టాలు తికే సాకాలోలమే మాది bahujana పార్టీ అని చెప్తే బహుజన్ ఏకం గారా? ఏకమైతారా కారా? ఏకమైతారా కారా?
అయితారు.
మరి ఎందుకు నిరుత్సాహపడుతురన్నా? మేము రాజన్న సిరిసిల్ల, నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రెసిడెంట్ను, బహుజన్ సమాజ్ పార్టీ. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 13 జడ్పీటీసీలు, 104 ఎంపీటీసీలు అక్కడ ఉన్నాయి. మొత్తం బహుజన్ సమాజ్ పార్టీ చుట్టే. కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదట. ఇక బీఆర్ఎస్ సగం సగం ఉన్నదట. అసలు బీజేపీకి ఓట్లేసే పరిస్థితి లేదట. అన్న నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్తున్నాను, రాష్ట్ర అధ్యక్షుల వారి సమక్షంలో నిజంగా చెప్తున్నా, సిరిసిల్ల కాడ 3 పార్టీల చుట్టూ తిరుగుతుంది రాజకీయం అంతా. ఒకటి కాంగ్రెస్, 2 బీజేపీ, 3 బీఎస్పీ. నిజంగా తిరుగుతున్నది. జడ్పీటీసీ టికెట్ల కోసం ఒక 8 మంది అడ్వకేట్లు, నేను కూడా అడ్వకేట్ని, 8 మంది అడ్వకేట్లు అన్నా మేము పోటీలో దిగటానికి సిద్ధంగా ఉన్నాం. మొన్నటిదాకానేమో మనకు బీఫామ్ వస్తుందో రాదో, సింబల్ వస్తుందో రాదో అనుకున్నారు. కానీ యుద్ధం మొదలు పెడదామని చెప్పింది. నాకు బాగా, నేను ప్రతి ఊర్లో పోయినప్పుడు చెప్పేది ఏం చెప్తా అంటే,